నమస్తే, you watching Swatantra to the point with me Sravanthi. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అక్రమాలపై విచారణ జరిపేందుకు సిట్ ఏర్పాటు చేసింది కూటమి సర్కార్. సిట్ చీఫ్గా విజయవాడ పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబును నియమించారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మద్యం అక్రమాలు జరిగాయని ఆరోపణలు గుప్పిస్తున్న కూటమి ప్రభుత్వం ఆ లెక్క తేల్చేందుకు సిద్ధమైనట్లు అర్థమవుతోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ అందే సత్యం గారు అడిగి తెలుసుకుందాం. సత్యం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మద్యం అక్రమాలపై జరిగిన అవకతవకలపై సిట్ని ఏర్పాటు చేసినట్లు చంద్రబాబు గారు అసెంబ్లీలో ప్రకటించారండి. దీనిపై అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా సిఐడి విచారణ చేయమన్నారు, పురంధేశ్వరి కూడా సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పారు. అంటే ఈ అంశాన్ని మనం ఎలా చూడాలండి?
గత ప్రభుత్వం సాధారణంగా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అంటే షాపులు అమ్మకాలు అనేటువంటి ప్రైవేటు వారు వేలంపాట ద్వారా ఎవరికి వస్తే వాళ్ళు అమ్ముకునేవాళ్ళు. కానీ గత ప్రభుత్వంలో ప్రభుత్వమే షాపులు పెట్టి అమ్మించింది. చూడటానికి ప్రజలందరూ కూడా ఇదేదో ప్రభుత్వమే అమ్ముతుంది కాబట్టి లాభాలు కూడా ప్రభుత్వానికే వస్తాయి, ప్రభుత్వం మంచి పని చేస్తారు అనుకోరు. కానీ దాని దగ్గర దాని వెనకాల అనేక రకాల ఫిక్సేషన్స్ ఉన్నాయి. ఉదాహరణకు 19 నుంచి 24 మధ్య 5 ఏళ్లలో 1,00,000 కోట్ల మద్యాన్ని అమ్మారు. దరిదాపు 99,000 చిల్లర కోట్లు, సుమారుగా 1,00,000 కోట్ల సేల్స్ అమ్మారు. కానీ దాంట్లో సుమారు 600 కోట్లు డిజిటల్ పేమెంట్స్, అంటే ఎవరికి అమ్మింది, ఎంత అమ్మింది, ఇది మాత్రమే లెక్కలు ఉన్నాయి. మిగతా దరిదాపు 98,500 కోట్లకు చెల్లింపులు అనేటువంటి రిజిస్టర్ కాబడి లేవు. కాబట్టి ఇదొక అంశం. రెండవది, మల్టీ బ్రాండ్ ఉన్నటువంటి సప్లయర్స్ని తగ్గించి దరిదాపు 30 డిస్టిలరీస్ని ఎంక్రోచ్, అంటే వైసీపీ నాయకులే ఆ డిస్టిలరీస్ని ఆక్రమించుకొని ఒకవేళ ఓనర్షిప్ ఉంటే ఇతరులు పక్కకు పెట్టి లేదా వాళ్ళకు వాటాలు ఇచ్చి 30 డిస్టిలరీస్ వీళ్ళే ఎంక్రోచ్ అయి నడిపారనేటువంటి మరొక ఆరోపణ. తర్వాత నిన్న మొన్న ఏర్పాటు చేసినటువంటి సిట్టు దరిదాపు 20 టీములను ఏర్పాటు చేసి ఈ 30 డిస్టిలరీస్ని ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టింది. నిన్న ఒక రోజు సెర్చింగ్ అయింది, ఈ రోజు కూడా సెర్చింగ్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది.
ఇటువంటి పరిస్థితి లిక్కర్ సేల్స్లో జరిగింది అనేటువంటిది. తర్వాత రెండవది, దరిదాపు ఇలా చేయటం వల్ల 18,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వచ్చింది ఈ 5 ఏళ్లలో. కాబట్టి ఈ 18,000 కోట్లు వైసీపీ నాయకుల చేతుల్లోకి పోయింది అనేటువంటిది ఇప్పటి ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అభిప్రాయం. దీంతో సెప్టెంబర్నే కేసు నమోదు చేశారు. కానీ ఇప్పుడు దానికి సిట్ ఫామ్ చేశారు, ఎంక్వైరీ మొదలు పెడుతున్నారు. కాబట్టి ఇది ఏ మేరకు డిస్టిలరీని ఎంకరేజ్ చేశారు, ఎవరు అసలు మేనేజర్స్ ఎవరు, నడిపింది ఎవరు, తర్వాత ఏ ఏ బ్రాండ్స్ మిగతా రాకుండా చేసి వీళ్ళు డిస్టిలరీస్ నుంచి సప్లై చేసినటువంటి బ్రాండ్స్ ఏమిటి, ఇదంతా కూడా తరో ఎంక్వైరీ చేయడానికి ఇప్పుడు కమిటీ వేసి నడిపిస్తున్నారు. కాబట్టి మొత్తం మీద 18,000 కోట్లు నష్టం వచ్చింది అది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అభియోగం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఎంక్వైరీ అది వెళితే ఇది పెద్ద స్కాండల్ అని మనం భావించాల్సి వస్తుంది. ఒక రాష్ట్ర ఆదాయంలో రాష్ట్ర రెవెన్యూ దాదాపు 2.5 లక్షల కోట్లు ఉంటుంది, అరౌండ్ 2.5 లక్షల కోట్లు ఉంటుంది. బడ్జెట్ 3 లక్షల కోట్లున్నా రెవెన్యూ మాత్రం 2.25 2.50 మధ్య ఉంటుంది. దాంట్లోనే 20,000 కోట్ల నష్టం
18,000 కోట్లు దీనికే పోతోంది.
పోతున్నాయి అంటే ఒక పెద్ద నష్టమే. కాబట్టి ఏదేమైనా ఇప్పుడు వచ్చే రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చే రెవెన్యూలో ఇవాళ లయన్ షేరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేదే ఉంది ఏ రాష్ట్రానికైనా. కాబట్టి మరి 18,000 కోట్ల నష్టం జరిగింది నిజమే అయితే మాత్రం ఇది పెద్ద రాష్ట్ర స్థాయిలో ఇది ఒక పెద్ద స్కాండల్ అని భావించాల్సి వస్తుంది. కాబట్టి ఆ విషయంలో ఇవాళ మరి కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ సిట్ వేసి దర్యాప్తు చేస్తున్నారు. విజయవాడ కమిషనరు రాజశేఖర బాబు దానికి అధ్యక్షుడు ఉన్నారు.
అవును.
ఇంకో 5-6 మంది దాంట్లో మెంబర్స్ ఉన్నారు. డైరెక్ట్ డీజీపీ గైడెన్స్లో ఈ ఎంక్వైరీ జరగబోతుంది అని చెప్పేసి ఇవాళ మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కాబట్టి ఏదేమైనా ఇవాళ ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని తర్వాత రెండో ఆబ్జెక్టివ్ కూడా ఉంది ప్రభుత్వానికి, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి. ఏమిటంటే ఎక్కడెక్కడ లీకేజెస్ ఉన్నాయి అంటే మొత్తం గవర్నమెంట్ డిస్టిలరీస్ నుంచి గవర్నమెంట్ పర్మిషన్ తోటి అమ్మితేనేమో దాని మీద వచ్చేటువంటి ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి చేరుతుంది. లీకేజెస్ ఉంటే అంటే ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అమ్మినా, లేకపోతే దొంగతనంగా తీసుకొచ్చి అమ్మినా, లేకపోతే సొంత ఓన్ మేడ్ తయారు చేసి డూప్లికేట్ అమ్మినా అది leakage to the government income.
Okay.
కాబట్టి అట్లా నష్టపడకుండా ఇది కూడా నిరోధించడానికి ఉపయోగపడుతుంది. ఎక్కడెక్కడ లీకేజెస్ ఉన్నాయో వాటిని కూడా ఎంక్వైరీ చేయడానికి ఇది ఎంక్వైరీ చేస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఏదేమైనా ఇలా ప్రభుత్వానికి గండి కొట్టడం అనేటువంటిది పెద్ద క్రిమినల్ యాక్టివిటీ కిందకే వస్తుంది. ఏదేమైనా ఎంక్వైరీలు ఏం చేస్తారో ఏం తేలుద్దో చూద్దాం.
అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ 18,000 కోట్ల మీదే కాకుండా లీకేజ్ మీద కూడా దృష్టి సారించినట్లు తెలుస్తోంది మనకు.
ఎస్.
రైట్.